Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ రొటీన్ లాగా చూసేద్దాము. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా kitchen cleaning tips and kitchen cleaning కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఇంకొచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అప్పుడు పిల్లలకి రాగిపాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గిన్నెలో ఒక రెండు మూడు కప్పులు వాటర్ తీసుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండి వేసుకొని కలుపుకొని ఇలా గ్యాస్ మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఆగితే మనం కలపటం అనేది ఆపేస్తే రాగి పిండి అనేది గడ్డలుగా కడుతుంది. అందుకని ఇట్లా విస్కర్ పెట్టి కలిపితేనే బాగా కలుస్తుందండి. ఇంకా లేకపోతే స్పూన్తో, విస్కర్ లేకపోతే మీ దగ్గర స్పూన్తో కలుపుకోండి. ఇది వచ్చేసి మామూలు రాగి పిండి కాదు, రాగుల్ని స్ప్రౌట్స్ చేసి దాన్ని మిల్లు పట్టించాను. రాగులు ఎలా స్ప్రౌట్ చేస్తాను అనేది నేను నెక్స్ట్ డే ఎప్పుడన్నా వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. ఈ రాగిపిండి నేను ఎప్పుడూ కిచెన్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు ఎప్పుడు ఒక కిలో రాగుల్ని ఇలా స్ప్రౌట్స్ చేసి పౌడర్గా పట్టి ఉంచుకుంటాను. రాగి జావే కాదు, మన ఇడ్లీ చేసేటప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసి రాగి ఇడ్లీ లాగా దోశలు చేసుకునేటప్పుడు, ఇట్లాంటప్పుడు చపాతీ ఇంకా చేసుకునేటప్పుడు ఒక ఒకటి రెండు టేబుల్ స్పూన్లు కలిపి వేసుకోవడం. వింటర్ సీజన్లో ఏ సీజన్లో అయినా నా మా ఇంట్లో ఎప్పుడు నేను రాగిపిండి అనేది మెయింటైన్ చేస్తాను. అది మన హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడన్నా మనకి ఏమీ తినబుద్ధి కానప్పుడు, పిల్లలు కూడా కొంచెం వీక్గా ఉన్నప్పుడు వెంటనే ఇలా రాగి జావ చేసి ఇవ్వచ్చు. లేదా దోశలు ఇడ్లీలలో ఇలా కలుపుతూ మనం లోపలికి వెళ్ళేలాగా ఒక మిలెట్ అనేది రోజు తింటున్న ఫీలింగ్ ఉంటుంది. దాన్ని చాలా ప్రాపర్గా చేసుకుంటే పిల్లలు కూడా టేస్ట్ నచ్చుతుందండి. ఫస్ట్ రాగి పిండి కొంచెం ఉడికిన తర్వాతనే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం కూడా కొంచెం కరిగిపోయిన తర్వాతే మనం కాచి చ కాచి చల్లార్చిన పాలు కానీ లేదా ఫుల్గా మంచిగా అప్పుడే వేడిగా ఉన్న పాలు కానీ వేసుకొని కలుపుకోవాలి. కలపంగానే వెంటనే దించకూడదు. కొంచెం రాగిపిండను ఇంకా పాలు బాగా మిక్స్ అయ్యేటట్టు వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా కలుపుతూ కలుపుతూ ఉంటే మంచి మనకి ఆ కలర్ అనేది మంచిగా ఉంటుంది. తర్వాత మనం వడకట్టుకునే అవసరం లేదు, అలానే తాగేయచ్చు. మా పిల్లలు ఏంటంటే మీగడ వస్తే తాగట్లేదు పాలు, అందుకని నేను కొంచెం కష్టమైనా పర్వాలేదు దీంతో ఫిల్టర్ చేయడం కష్టంగా ఉందని ఇంకా జ్యూస్ ఫిల్టర్ ఉంది కదా, దాంతో ఫిల్టర్ చేసి మీగడ అనేది రాకుండా పాలు అనేది ఫిల్టర్ చేసి ఇట్లా ఒక గ్లాస్ ఇచ్చాను. ఈ గ్లాస్ చూస్తే two fifty M L to three hundred M L ఉంటుంది. ప్రతిరోజు మన పిల్లలకి ఇంత క్వాంటిటీ రాగిపాలు అనేది పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళకి కాల్షియం అందడానికి, బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సమ్మరు ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ రెగ్యులర్గా మనం పిల్లలకి ఇచ్చామంటే చాలా మంచిది. ఇంకా స్ప్రౌట్స్ ఇలా రాగులు స్ప్రౌట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్ప్రౌట్స్ రాగులతో ఇంకా మనం కావాలంటే డ్రై నట్స్ అన్నీ యాడ్ చేసుకుని కూడా మిల్లు పట్టించుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తానండి. వీడియోస్ ఎక్కడ మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి. ఆరో రివ్యూ ఉంది, గ్రైండర్ రివ్యూస్ ఉంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి యూజ్ అయ్యే చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ బోర్ కొట్టుకోకుండా మంచి మంచి టిప్స్ షేర్ చేసుకుందాం. వ్లాగ్ కాబట్టి ఇది టిప్స్ కూడా సపరేట్గా ఏమీ చేయట్లేదు. మా ఇంకా వ్లాగ్లోనే నేను టిప్స్ కూడా షేర్ చేస్తున్నాను, ఎక్కడ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ఇంకొచ్చేసి పిల్లలకి అట్లా పాలు వడకట్టేసి స్ట్రా వేసిస్తే వాళ్ళిద్దరు తాగేశారు. తాగిన తర్వాత ఇంకా బట్టలు పైన వేయలేదు, టెర్రస్ పైన వేయకుండా వెనక వైపు కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో ఇట్లా దండం ఉంటే వాటి మీద ఆరేసాను. ఎప్పుడైనా మన బట్టలు ఇలా నీడకు ఆరే కంటే పైన టెర్రస్ పైన సన్ సన్ రైజెస్ పడేలాగా మనం ఎండకి ఎండేస్తేనే చాలా మంచిదండి. బట్టలకి మంచిది, మనకి చాలా హెల్దీ. అట్లా ఎండిన బట్టలు వేసుకోవడం వల్లనే మనకి కూడా దాంట్లో ఉన్న బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కానీ చనిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు నేను టెర్రస్ పైన వేస్తాను. ఎప్పుడో ఒకసారి ఇట్లా వెనక వైపు నీడకు వేస్తాను, ఎండకు వేయకుండా. కొత్త బట్టలు అలాంటివి ఉన్నప్పుడు ఇలా నీడకు వేస్తాను. డైలీ యూస్ చేసే బట్టలైనా నేను టెర్రస్ పైన ఎండకు బాగా ఎండిన తర్వాతే మడత పెట్టి షెల్ఫ్లో పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్టాండ్ చూసుకుంటే ఈ స్టాండ్ క్లీన్ చేయక చాలా మంత్స్, అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతున్నట్టు ఉందండి. ఎప్పుడు డీ కిచెన్ డీప్ క్లీన్ చేసినప్పుడల్లా ఇది క్లీన్ చేసుకునేది. ఈసారి ఏం చేశానంటే ఇది క్లీన్ చేయలేదు. ఇది ఒక చిన్న స్టాండు, అది ఒక చిన్న ప్లేస్లో అలానే ఉండిపోయింది, దానివల్ల ఏ ప్రాబ్లం లేదు. కానీ ఒక టూ త్రీ మంత్స్ నుంచి క్లీన్ చేయాలి క్లీన్ చేయాలని అలానే ఉండిపోయింది, దాన్ని ఇక క్లీన్ చేయలేం. ఇందులో ఉన్న సామాన్లు కూడా ఏమి యూస్ చేయట్లే, ఎక్స్ట్రాగా ఉన్నవి ఈ స్టాండ్లో పెట్టుకొని అలా పక్కన పెట్టాను. ఆ సీలలు కొట్టి కూడా ఏమి గోడకు పెట్టలే, జస్ట్ అక్కడ ఫ్రిడ్జ్ పైన కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో అక్కడ అరేంజ్ చేశాను దాని స్టాండ్ది. ఇదేంటంటే యాక్చువల్లీ సంక్రాంతి అప్పుడే కిచెన్ డీప్ క్లీన్ చేసుకొని ఇది క్లీన్ చేద్దాం అనుకున్నాను. కానీ ఆ టైంలో ఊరు వెళ్ళిపోయాము, అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాము. అందుకని అక్కడ మేము త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది కరోనా టైంలో అక్కడ ఉండిపోయాము. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు అక్కడ ఊరికి వెళ్ళలేదు. అందుకని ఇంక నేను ఇక్కడ చెన్నైలో ఏమీ క్లీనింగ్ పెట్టుకోలేదు. అక్కడికి వెళ్తే ఎలాగో క్లీనింగ్ ఎక్కువగా ఉంటుంది, అక్కడ ఇల్లంతా చాలా డస్ట్గా ఉందని పని వాళ్ళు పెట్టుకొని వాళ్ళతో పాటు ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని అక్కడే సామాన్లు అక్కడ కిచెన్ అన్నీ క్లీన్ చేసుకొని అవి సర్దుకోవడం, అక్కడ పని ఉంటుందని తెలిసి నేను ఇక్కడ క్లీన్ చేసుకోకుండా వెళ్ళాను. అక్కడ క్లీన్ చేసుకొని అక్కడ ఒక టెన్ డేస్ ఉండేసి మళ్ళీ ఊరు ఇంకా చెన్నైకి వచ్చాము. చెన్నైకి వచ్చిన తర్వాత మిగతా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నా కానీ ఈ స్టాండ్ మాత్రం క్లీన్ చేసుకోవడానికి ఇంకా అటానే పక్కన పెట్టేశాను. సరే క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దామని అలానే ఉండిపోయింది. ఇప్పుడు పొంగల్ అయిపోయి కూడా టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ నుంచి కూడా క్లీన్ చేద్దాం క్లీన్ అది మైండ్లో ఉంటూనే ఉంది, ఎప్పుడో ఒకసారి క్లీన్ చేయాలి క్లీన్ చేయాలని ఉంటుంది. ఇంకా ఇలా అయితే కుదరదు, అది స్టాండ్ కొంచెం కదిలిచ్చి ఇంక ఇవన్నీ తీసేద్దాము, తీసి క్లీన్ చేద్దామని తీసేసాను. ఇప్పుడు ఏంటంటే పిల్లలు కొంచెం సమ్మర్ వచ్చేసింది, జ్యూసులు తాగుతున్నారు, మిల్క్ షేక్లు, రాగి పాలు ఇట్లాంటివి తాగుతున్నారు కదా. అక్కడ కొంచెం గాజు గ్లాసులు అవి ఉన్నాయి. రోజు ఒక ఒకే మనం గిన్నెల్లో కానీ లేదా ఇలా స్టీల్ గ్లాసుల్లో కానీ ఇలా ఇచ్చేదానికంటే రోజు ఒక డిఫరెంట్ డిఫరెంట్ గ్లాసుల్లో ఇస్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తాగుతారనే ఉద్దేశంతో ఇచ్చాను. ఇది వచ్చేసి ఏంటంటే మనం ఎప్పుడన్నా ఏదన్నా క్లీన్ చేస్తున్నప్పుడు కానీ గ్లాసు అంటే అద్దం ఏదన్నా అలాంటిది పగిలిపోయినప్పుడు మనం అలానే డస్ట్బిన్లో వేసామంటే డస్ట్ తీసే వాళ్ళకి ఇంకా వాళ్ళకి కుచ్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా ఒక రెండు మూడు కవర్స్లో ఇలా కట్టేసి దాన్ని ఒక డబ్బాలో పెట్టుకు పెట్టి డస్ట్బిన్లో వేసామంటే ఇంకెవరికి కుచ్చుకోకుండా అది వాళ్ళు డిస్పోజల్ చేసేటప్పుడు ఈజీగా ఉండడానికి యూజ్ అవుతుంది. ఆ టిప్ అందరు తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే గాజొక్కలు అలా వేస్తే ఎవరికొకరు కుచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఒక డబ్బాలో పెట్టి డస్ట్బిన్లో వేసేలాగా చేయండి. ఇంకా అలానే మొత్తం ఇలా ఈ స్టాండ్ మొత్తం తీసి క్లీన్ చేస్తున్నాను. ఈ చూడడానికి చిన్న స్టాండే కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ప్లేట్స్, ఇంకా ఇలాంటి గ్లాస్ వేర్స్, మట్టి పాత్రలు ఇట్లాంటివి పెట్టుకోవడానికి నాకు బాగా యూస్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి నేను పెళ్ళైన కొత్తలోనే తీసుకున్నాను. అప్పుడు ఇంకా సెల్ఫ్లో తక్కువగా ఉండడం అట్లా ఇబ్బంది కాకుండా ఉంటుందని పెళ్ళైన కొత్తలోనే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి అప్పుడు కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడిందండి. ఇప్పుడు థౌజండ్ పైన ఉండొచ్చు. ఇంకో ఇంకొక టిప్ ఏంటంటే, నేను కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, ఇంకా రీసెంట్గా పెళ్ళవుతుంది ఒక టూ త్రీ ఇయర్స్ పెళ్ళైంది అట్లా అనుకునే వాళ్ళకి, కిచెన్లో చాలామంది ఏం కాదు సామాన్లు లేకపోయినా సిటీలో అయినా కదా సామాన్లు లేకపోయినా పర్లేదు, ఏమీ అవసరం లేదు, ఎవరు వస్తారు ఎవరు అలా అని కాకుండా అప్పుడప్పుడు మంచి మంచి కొంచెం డిజైన్స్ ఉన్నవి ఎక్కువ అట్లా మనకి యూజ్ అవుతుంది అనుకునేది ఎక్కువ ఎక్కువ కొనుక్కొని స్టోర్ చేసుకోవడం అనేది ఏమీ తప్పు కాదు. నాకు ఒక పెద్ద ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, పెళ్ళైన కొత్తలోనే మనం ఏమన్నా కిచెన్ వేరు ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్, అంటే మగవాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు కిచెన్ ఐటమ్స్ ఇట్లాంటివి కొనేదానికి, ఆడవాళ్ళకి ఇష్టంగా ఉంటుంది కదా కిచెన్లో ఏదైతే ఇలాంటివి కళాయిలు ఎక్కువగా కొనుక్కోవాలి, గిన్నెలు అనేది ఎక్కువగా ఉండాలి, ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి పెళ్ళైన కొత్తలోనే అంటే పిల్లలు స్కూల్ స్టార్ట్ కాకముందే మనం ఇలాంటివి కొనుక్కోవడానికి మన పాసిబిలిటీ ఉంటుంది. అప్పుడే ఎక్కువగా కొని చేర్చి పెట్టుకున్నామంటే దాని తర్వాత పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు అసలు మనం కొనడానికి అవ మనకు అవ్వదు, అసలుకి పిల్లలు చూసుకోవడమే సరిపోతుంది. అప్పుడు కిచెన్ సామాన్లు కొనుక్కోవడానికి అసలుకి మనకి ఆ ఇంట్రెస్ట్ ఉండదు. అప్పుడు మనకి ఎందుకులే ఇంకా ఇవన్నీ అనిపిస్తుంది. ఫస్టే ఇంట్రెస్ట్ ఉంటుంది మనకు, సర్దుకోవడానికైనా టైం ఉంటుంది, ప్లస్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అప్పుడే చేర్చుకొని పెట్టుకోవాలని ఒక ఆంటీ చెప్పారు నాకు, మన తెలుగు ఆంటీ. అందుకని నాకు అప్పుడు అప్పుడు ఎక్కువగా ఆలోచించలే, సరే కొని పెట్టుకుందాము అని అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొచ్చి అట్లా ఎక్స్ట్రాగా ప్లేట్స్ చూసుకుంటే ఈ ప్లేట్స్ అన్నీ మాకు అవసరం ఉండదు. ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ తినేలాగా ప్లేట్స్ ఉంటాయి, కానీ ఉండాలి, ఎప్పటికైనా యూజ్ అవుతుంది, ఎప్పుడన్నా అప్పుడప్పుడన్నా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా కానీ, మామూలు బట్టల షాపింగ్కి వెళ్ళినా కానీ బట్టలు కొన్ని తక్కువగా కొనుక్కొని కానీ ఇలాంటి కిచెన్ వేర్ ఎక్కువగా కొనుక్కోవడం, అట్లా డబ్బులు చేర్చి పెట్టుకున్నాయి కూడా నేను ఇలా కిచెన్ వేర్ కొనుక్కొని పెట్టుకోవడం, అట్లా ఈ స్టాండ్ తీసుకొని ఈ స్టాండ్ ఫుల్గా ఇంకా రెగ్యులర్గా యూజ్ చేయకుండా అప్పుడప్పుడు యూజ్ చేసేలాగా మిగతా అన్ని సర్ది పెట్టుకున్నాను. అదే అప్పుడు నేను ఒక six six seven years back విన్న మాట ఇది. నేను అది నిజమైందండి. ఇప్పుడు నేను ఒక two years two years నుంచి పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యారు, టూ త్రీ ఇయర్స్ అవుతుంది. ఒక త్రీ ఇయర్స్ నుంచి అసలు కిచెన్లో సామాన్లు కొనడానికే లేదు. ఇప్పుడు చాలా తక్కువ సామాన్లు కొనేది. అప్పుడే నేను ఫస్ట్ పెళ్ళైన ఒక మూడు నాలుగు సంవత్సరాల్లోనే ఎక్కువ కొని పెట్టుకున్నాను. ఆ తర్వాత అసలు ఇప్పుడు పిల్లలకి ఏదన్నా బొమ్మలు కొనిచ్చేది, బట్టలు తీసేది, వాళ్ళ బుక్స్ అని వాళ్ళ థింగ్స్ అని ఇట్లాంటివి కొనడానికే సరిపోతుంది. కానీ ఇప్పుడు కిచెన్ సామాన్లా ఎందుకులే ఎందుకులే అనిపిస్తుంది. రేట్లు చూస్తే భయంకరంగా పెరిగిపోయినాయి. అప్పుడు హండ్రెడ్ రూపీస్ ఉన్న ప్లేట్ కూడా ఇప్పుడు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లా అయిపోయింది. ఫుల్ రేట్లుగా అయిపోయింది. స్టీల్ కూడా, స్టీల్ కొనడానికే అసలుకి చాలా రేట్లు ఉన్నాయి. ఇంకా ఎంతో కొంత ఆమె చెప్పిన మాటలు నాకు చాలా యూస్ఫుల్గా అనిపించినాయి అప్పుడు. అప్పుడే కొద్దిగా చేర్చి పెట్టుకున్నాను నేను. ఇంకా ఇప్పుడు కొనాల్సినవి చాలా ఉన్నాయి, కానీ ఇంకా ప్రతిసారి ఇల్లు చేంజ్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా ఇప్పుడున్న మేము రీసెంట్గా ఉంటున్న కిచెన్ కూడా చాలా చిన్నది, పెట్టుకోవడానికి కుదరట్లేదు, క్లీన్ చేసుకోవడం కూడా పిల్లలతో ఇబ్బందిగా ఉంటుందని ఇంకా ఈ మధ్య కొనడం మానేశాను. ఎక్కువగా కొనట్లేదు. అప్పుడప్పుడు తీసుకుంటున్నాను, ఒకటి రెండు తీసుకుంటున్నాను, కానీ ఎక్కువగా కొనడానికి మాత్రం లేదు. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు అత్తయ్య వాళ్ళ ఇల్లు వెళ్ళాగా మన సంక్రాంతికి, అక్కడ అప్పుడు కరోనా టైంలో కూడా కొన్ని కొని అక్కడ పెట్టాను. ఇంకా అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు సరే అక్కడే కొని పెట్టుకుంటే మనం ఎప్పుడు సొంత ఇల్లు అయినా కానీ తీసుకొచ్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ నుంచి మనం వేరే దగ్గరికి వెళ్ళేది, ఇల్లు చేంజ్ అప్పుడు ఇలాంటప్పుడు పిల్లలతో పని ఎక్కువగా ఉంటుందని ఇక్కడ ఇంకా తక్కువ చేశాను కొనడం. ఇంకెక్కువ కొనట్లేదు, ఏదో అవసరమైన థింగ్స్ మాత్రమే కొంటున్నాను. అనవసరంగా అంటే ఎక్స్ట్రాగా పెట్టుకునే అయితే ఏమీ కొనట్లేదు, ఉన్న వాటితోనే ఇంకా ఇలా సర్దుకుంటున్నాను. ఇంక ఈ స్టాండ్ మొత్తం ఎక్కువ రస్ట్ ఏం లేదు, అంటే దుమ్ము అట్లాంటి అట్లాంటిది ఏం లేదు. వెంటనే క్లీన్ చేసుకున్నాను. సబీనా పౌడర్ వేసి ఆ స్టాండ్ మొత్తం క్లీన్ చేసి ఇంకా మిగతా గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని మంచిగా క్లాత్తో తుడిచి ఆరిన తర్వాత మళ్ళీ స్టాండ్లో సర్దుకున్నాను. ఎక్కువగా యూస్ చేయని ప్లేట్స్, ఇంకా ఈ కళాయిలు కూడా యూస్ చేయనండి, ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తాను. ఈ నాన్ స్టిక్ రెండు కళాయిలు మాత్రం రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఒకటేమో ఓన్లీ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఐరన్ కడాయి పెట్టుకున్నాను, అదొకటి పెట్టుకున్నాను. ఇంకా మిగతావి పిల్లల లంచ్ బాక్సులు, మిగతా గ్లాస్ వేరు ఇవన్నీ కింద స్టాండ్లో సర్దుకున్నాను. గ్లాసులు సైజ్ వైజ్గా పెట్టుకున్నాను. ఇంకా అంతే. ఈ స్టాండ్ ఇంకా మళ్ళీ ఇలానే ఉంటుంది. మళ్ళీ కిచెన్ డీప్ క్లీన్ చేసినప్పుడే క్లీన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.